Hi friends, welcome to Gopireddy vlogs. Erragudipadu గ్రామం ఎంట్రన్స్లోనే ఒక శివాలయం ఉంటుందండి. ఈ శివాలయం కానుంచి మొత్తం ఈ ఊరి గ్రామం మొదలవుతుంది. అంతేకాదు ఇక్కడ దేవర చేశారండి. 30 సంవత్సరాల తర్వాత ఇక్కడ దేవర జరిగింది. ఈ దేవరలో ఇలా అవతల ఇవతల డెకరేషన్, లైట్లు అన్నీ అలంకరణ చేశారు. అంతేకాదండి, చిన్న చిన్న అంగళ్ళ వాళ్ళు తిరునాళ్ళలాగా వస్తారు కదా, వాళ్ళు అమ్ముకోవడానికి టెంకాయలు, గాజులు అన్నీ వచ్చాయి. ఇక్కడ ఆడుకుండేదానికి పిల్లలకి కొంచెం జంపింగ్ అవి చేస్తారు కదా, అది కూడా వచ్చేసింది. ఇక్కడ చెన్నకేశ్వర స్వామి గుడి ప్రధాన ఇక్కడ క్షేత్రం అండి. ఊరందరికీ ప్రధాన దేవాలయం కూడా ఇదే. ఇక్కడ మామూలుగా ఇంతకుముందు మేము చెన్నకేశ్వర స్వామి పండగ సంక్రాంతి ఎలా చేస్తారో చూపించాను కదా, అదండి ఈ గుడి. చాలా అద్భుతంగా ఉంటుందండి. జన్మేజయులు వాళ్ళు ప్రతిష్ఠించారు. కొన్ని చెన్నకేశ్వర ఆలయాలు ప్రతిష్ఠించారు కదా, వాళ్ళు ఆ చెన్నకేశ్వర స్వామి దేవాలయాలలో కూడా వాళ్ళు ప్రతిష్ఠించిన దేవాలయాలలో ఇది కూడా ఒకటండి. వాళ్ళు ప్రతిష్ఠించిన ఒకటేసారి 108 చెన్నకేశ్వర ఆలయాలు పూర్తి చేసి ఒకే సమయంలో ప్రతిష్టాపన చేశారంట అప్పట్లో. ఇది కూడా ఒకటి. వాళ్ళు ప్రతిష్ఠించిన ప్రతి గుడి స్వామి మొహము పడమర వైపుకు చూస్తూ ఉంటుందండి. ఇక్కడ చెన్నకేశ్వర స్వామి దాదాపు ఇక్కడ పుష్పగిరిలో చూసే ఉంటారు చాలామంది, అలానే కనిపిస్తుంది. ఇంత పెద్దగా ఉంటుందండి చెన్నకేశ్వర స్వామి. లక్ష్మీదేవి అమ్మవారు కూడా పక్కన ఉన్నారు. అదైతే గుడి క్లోజ్లో ఉండింది. లాస్ట్ స్వామికి ఏకాంత సేవలో స్వామి హారతి ఇచ్చారు. ఆ టయానికి మేము కరెక్ట్గా వెళ్ళాము. ఆ టయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇది సాటర్డే అండి. ఆ ఊరిలో మెరవని అంతా అయిపోయిన తర్వాత మేము దర్శనానికి వెళ్ళాము. ఇలా గంగ జాతర చేసే ముందు శనివారం రోజున సాయంత్రం ఫస్ట్ చెన్నకేశ్వర స్వామి మెరవని జరుగుతుంది. ఆ మెరవని తర్వాతనే మిగిలినటివి అన్ని పూజలు స్టార్ట్ చేస్తారు. ఇక్కడ స్వామివారు చెన్నకేశ్వర స్వామివారు ఊరేగింపు జరుగుతుందండి. ఇక్కడ అంతా ఊరంతా ఊరేగిస్తారు. మనుషులు మాత్రమే మోస్తారండి. ఏ వెహికల్స్లో అట్లా ఏది చెయ్యరు. ఇక్కడ మనుషులు ఇక్కడ మోస్తారు. చాలా అద్భుతంగా చెన్నకేశ్వర స్వామి శ్రీదేవి భూదేవితో ఇక్కడ కనిపిస్తారు. కానీ సంక్రాంతి రోజు మాత్రం సపరేట్ సపరేట్గా వస్తారు స్వామివారు అమ్మవార్లు. స్వామివారు ఒక్కడు పారాటకు వెళ్ళిన తర్వాత అమ్మవారు వస్తుంది. ఇప్పుడైతే ముగ్గురిని కలిపి ఇలా డెకరేషన్ చేసి ఊరంతా మెరవని చేశారు. చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారండి. మా ఊర్లో ఏ ఫంక్షన్, ఏ జాతరలు చేయాలన్నా ఫస్ట్ క్షేత్రపాలకుడు చెన్నకేశ్వర స్వామి కాబట్టి ఇక్కడ చెన్నకేశ్వర స్వామి మెరవని అంతా అయిపోయి స్వామి కుదుట పడిన తర్వాతనే గంగమ్మను తయారు చేస్తారండి. ఇలా అంతా అయిపోయేసరికి దాదాపు 11:30, 12 ఆ టైం అవుతుంది. అలా అయిపోయిన తర్వాత కుమ్మరి వాళ్ళు ఇక్కడ గంగమ్మను తయారు చేశారండి. గంగమ్మను ఎలా తయారు చేశారంటే, గంగమ్మను తయారు చేయటానికి కూడా వాళ్ళు పుట్టమన్నుతో ఉపయోగించి మాత్రమే గంగమ్మను తయారు చేశారు. కుమ్మరి వాళ్ళు గంగమ్మను తయారు చేస్తారంట. కుమ్మరివారు గంగమ్మను తయారు చేస్తే కుమ్మరి వాళ్ళు తీసుకొని పోయి చాకలి వాళ్ళ ఇంట్లో పెట్టి, ఆ చాకలి వాళ్ళు గంగమ్మని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెడతారు. ఎంత అద్భుతంగా తయారు చేశారంటే సాక్షాత్ గంగమ్మ ఇక్కడే కనిపించే అంత అద్భుతంగా తయారు చేశారండి. చాలా బాగా తయారు చేశారు వాళ్ళు గంగమ్మనైతే. ఇలా గంగమ్మ చాలా అద్భుతంగా చూస్తూ ఉంటే చాలా గంభీర్యంగా కనిపించింది. ఇంకా రియల్గా చూస్తే కనుక చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇలా గంగమ్మను తయారు చేసిన తర్వాత చాకలి వాళ్ళ ఇంట్లో నుంచి మెరవనితో ఇక్కడ కూర్చోబెడతారు. ఈ విధంగా మొత్తం అంతా జరిగిన తర్వాత అక్కడ దున్నపోతును, మిగిలిన చిన్న మేకపిల్లను, పొట్లి పిల్లను బలి ఇచ్చారండి. అది అయితే గన దేవరలో నేను ఎలా చేశారో నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని అప్లోడ్ చేస్తాను. దీన్ని దున్నపోతు నరకడం అని కూడా అంటారు. గంగమ్మకి బలి ఇస్తారు కదా, అది. ఇక్కడ గంగమ్మను తీసుకొని వస్తూ ఇక్కడ కూర్చోబెడతారండి. కింద కనిపిస్తూ ఉంది కదా, ఈ అక్కడ చిన్న గుడిసెలాగా వేశారు యాపాకులు కట్టి. అక్కడ గంగమ్మని కూర్చోబెట్టిన తర్వాత దున్నపోతుని తీసుకొని వచ్చి అమ్మవారికి చూపించిన తర్వాత ఊరంతా తిప్పుతారండి. ఊరంతా తిప్పిన తర్వాతనే దానికి బలిస్తారు. ఈ విధంగా మొత్తం అంతా గంగ జాతరలో ఇక్కడ కథ కూడా చెప్పారండి, గంగమ్మ కథ. కొన్ని కథలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. మనకి అర్థమైనా కాకోకున్నా కూడా కథ అయితే కన్నా గంగమ్మ తల్లి పుట్టిన ఇండ్లు అన్నమాట, కుమ్మరి వాళ్ళ ఇండ్లంట. మెట్టినిండ్లు సాకలి వాళ్ళ ఇండ్లంట. ఇక్కడికి తీసుకొని వచ్చింది మొదటి కొబ్బరికాయ కొట్టేది ప్రతిదీ మొదటిది గంగమ్మ వారి అత్తగారిండ్లైన చాకలి వాళ్ళతోనే తయారు చేశారండి. ఇక్కడ దున్నపోతుకు దీపం వెలిగిస్తారు. దున్నపోతును నరికిన తర్వాత దాన్ని కూడా ఇక్కడ ఇద్దరి ముగ్గురికి ఒళ్ళులోకి వస్తుంది అంటారు కదా, అలా వచ్చింది. నిమ్మకాయలు అయితే చాలా కోసారు. గంగమ్మని చూడాలంటే కొంచెం భయంకరంగా అనేది కాదు, కానీ కొంచెం ఒళ్ళు జల్లరిసేటట్లు అనిపించింది. కొంచెం గ్రామ దేవతలకి శక్తులు అంటారు కదా, అవి అయితే కంపల్సరీ ఉన్నాయనేసి స్పష్టంగా అర్థమవుతుందండి. ఇక్కడ గ్రామ దేవతకు శక్తులు ఫస్ట్ ఎవరు పూజలు చేసినా కూడా క్షేత్రపాలకుడితో తర్వాత గ్రామ దేవతలు కూడా ప్రధాన పాత్ర ఉంటుంది. గ్రామ దేవతలు గ్రామం చుట్టూ గ్రామాన్ని కాపలా కాస్తున్నారు అనేసి అంటూ ఉంటారు. చాలామంది వినే ఉంటారు. ఇలా గంగమ్మను తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి అక్కడ ఒక దీపం వెలిగిస్తారండి. ఆ దీపం మొత్తం గంగమ్మ కుదుట పడేంత వరకు వెలుగుతూనే ఉంటుంది. తర్వాత పొలిమేర గట్టు మీద గంగమ్మని పెట్టేది అదైతే చాలా అద్భుతంగా ఉన్నిందండి. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇలా పార్ట్ లాగా చేస్తానండి. First part, second part, third part video length ఎక్కువ అవుతుందనేసి నేను తగ్గించేశాను. ఇక్కడ వీళ్ళు ఎగిరారు, కత్తులు పట్టుకొని ఇలా ఎగురుకుంటూ వచ్చారు. తర్వాత ఇక్కడికి దున్నపోతును తీసుకొని వచ్చారు. దున్నపోతును తీసుకొని వచ్చి దాన్ని కొడుతుంటే, దాన్ని లాగుతూ ఉంటే చాలా బాధ అనిపించిందండి. ఈ విషయం అయితే కన్నా చాలా బాధాకరము. ఒక పశువుల్ని, నోరు లేని పశువులని ఇలా బలి ఇవ్వడం అంటే చాలా బాధ అనిపించింది. కానీ ఈ సాంప్రదాయమో ఏమో తెలియదు కదా, ఇలా చేశారు. దాన్ని అయితే అది చాలా భయపడింది. అంతా అది ఎట్లంటే ఎట్లా పరిగెత్తుతూ అలా చేసింది. ఎంతమంది పట్టుకొని దాన్ని ఎట్లా కొట్టారంటే అట్లా కొట్టారు. చాలా పాపం అనిపిస్తుంది ఈ విషయం అయితే కన్నా. ఇలా నోరు లేని జీవాలను బలి ఇవ్వడం అంటే పాపమే కదా. అయితే ఏమి కానీ ఇలా చేయాలా అని సాంప్రదాయాలు ఉన్నాయేమో, అదైతే మనకి ఇప్పట్లో తెలియదు. అంత క్లియర్గా నేను వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే, ఇప్పుడు మా ఊరిలో 30 సంవత్సరాల తర్వాత చేశారు. మేమైతే చిన్న పిల్లలం అప్పుడు, మాకైతే ఏమీ గుర్తుకు లేదు. ఇలా జనరేషన్ మళ్ళీ ఇలా ఈ పండగ ఉంది అని తెలుసుకోవాలి, ఎలా చేస్తారు అని తెలుసుకోవడం కోసమని ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చేశారు. కానీ మేము ఎప్పుడన్నా గుర్తుకుండేదానికి మా ఊర్లో ఇలా చేశారు అని చూడటానికి నేను ఇలా లెంతీ అయిన వీడియోలు కూడా నేను ఇలా అప్లోడ్ చేశానండి. ప్రతిదీ నేను వీడియో తీశాను. చూసారు కదా దాన్ని ఎట్లా కొడుతూ ఎట్లా గుద్దుతూ ఉన్నారో, అదైతే చాలా పాపం అనిపించిందండి. ఇది అలా ఇలా కదులుతూ ఉంటే అదైతే చాలా భయపడినట్టుంది. తల దించి తల ఎత్తలేదు. చాలా మంది అరిచారు కొట్టద్దలా అనేసి. దానికి పసుపు బండారు అంటారు కదా, అలా దాన్ని రాసి దాన్నంతా ఊరంతా తిప్పుతారండి లాగుకుంటూ. ఇదైతే గాజెలు అంటారు అనుకుంటా దీన్ని. చుట్టూ ఉండి అప్పుడు వాటిల్లో గాజెలల్లో ధాన్యాలను భద్రపరిచేవారండి పూర్వకాలము. ఇది ఇప్పటి వాళ్ళైతే చాలామంది చూసిండరు. ఇవి గాజెలు అంటారు. కాకపోతే ఒక సైడు పెట్టలేదు, దానికి రౌండ్గా తయారు చేస్తారు. ఇందులో దీపం పెట్టేసి దాంట్లో పెడతారండి తల. ఈ దున్నపోతు తల, మిగిలిన వాటివి తలలు పెట్టేసి దాని లోపల దీపం వెలుగుతూనే ఉండాలండి. ఆ దీపం అయితే ఈ దేవర అంతా పూజ అయిపోయి గంగమ్మను ఊరి బయట ప్రతిష్ఠించేంత వరకు ఇది దీపం వెలుగుతూనే ఉండాలి. ఆ దీపం కూడా వీళ్ళు తీసుకొని పోవాలి. అంతవరకు ఆ దీపం ఆరిపోకూడదు. అందుకనేసి వీళ్ళు భద్రంగా దాన్ని కప్పి పరిచి భద్రపరిచారు. ఇలా ఒక సైడ్ అంతా అయిపోయింది. ఇలా ఊరు ఇంకొక సైడున వీళ్ళు ఊరేగింపుతో దున్నపోతును తీసుకొని వెళ్తూ ఉన్నారు. చూడండి ఎంతమంది అందరూ దాని వెనకాలే పరిగెత్తూ ఉన్నారు. అంతేకాదు ఇక్కడ వేపాకు అంతా ఒలిచేసి దాన్ని జొన్న అన్నంలో కలిపేస్తారండి. జొన్న అన్నం కూడా చేస్తారు. అది కూడా కుమ్మరి వాళ్ళే చేస్తారంట జొన్న అన్నము. ఇలా అంతా కలిపి అవి దున్నపోతుని నరుకుతారు కదా, అలా నరికినేటివి మేకపిల్లలువి ఆ రక్తం అంతా దాంతో కలిపేసి ఊరు పొలిమేర చుట్టూ దీన్ని చల్లి వస్తారంట. దాన్నే రక్షణలాగా అంటారు. దీన్ని పొలి అని అంటారు చల్లేదాన్ని. ఇది వేపాకు అన్నంతో కలుపుతారండి. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.